R T I Telugu news. Mancherial జిల్లా లక్షెట్టిపేట బడా వ్యాపారుల కోసం మా పేదల భూములను లాక్కోవద్దని ఫోర్ వే నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులు ప్రభుత్వాన్ని, అధికారులను కోరారు. శనివారం వారు పట్టణంలోని ఎల్లమ్మ గుడి ముందర ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎల్లంపల్లి ప్రాజెక్టు కోసం మా భూములు త్యాగం చేశామన్నారు. మిగిలిన ఎకరం అరెకరా లాక్కొని మా పొట్టపై కొట్టొద్దని అధికారులను కోరారు. గతంలో చేసిన అలైన్మెంట్ ప్రకారం నాలుగు వరుసల రహదారి నిర్మించాలన్నారు. లేదా ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద తీసుకున్న భూములను రోడ్డుకు నిర్మాణంగా వేసుకోవాలన్నారు. కరకట్ట నిర్మించుకుంటే రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లదని పేర్కొన్నారు. ప్రాణాలైనా అర్పించి తమ భూములను దక్కించుకుంటామన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పేదల భూముల జోలికి రావద్దన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం మా భూముల జోలికి వస్తే చూస్తూ ఊరుకోమన్నారు. ఈ కార్యక్రమంలో గోపి నరసయ్య, రాపల్లి కృష్ణ, పిండం దేవయ్య, గుంపుల రామస్వామి, వెంబడి రాజు, పడాల కాంతయ్య రైతులు పాల్గొన్నారు.
పెత్తందారులు కలిసి ఇటు ఇవాళ పడగొట్టినటువంటి సమయంలో ఇటు ఉన్న రైతులు ప్రతి ఒక్క రైతు మాకు ఎల్లంపల్లి ప్రాజెక్టులో భూములు లేని రైతులు ఉన్నాము. అటు భూమి అని వదిలిపెట్టినాము. వదిలిపెట్టి ఇప్పుడున్న రోడ్డు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలు తెగచైనా కాపాడుకుంటాము. మాకు ఉన్నది అర్ధ ఎకరం, ఎకరం, రెండు ఎకరాలు ఉన్నది. ఇట్లాంటి రెండు వందల ఫీట్లు పోయే రోడ్డుకి అర్ధ ఎకరం ఉన్నది మొత్తం పోతుంది, ఎకరం ఉన్నది పది గుంటలు ఐదు గుంటలు మిగులుతుంది. మాకు అట్లాంటి సమయంలో కూడా మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మా మమ్మల్ని రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ మేము పోలీసులను తీసుకొస్తాము, మేము బడా ఆర్డీఓని తీసుకొస్తాము, ఏ ఎంఆర్ఓ వస్తాడు అని చెప్పి అనుకుంటూ ఇంకో రైతు కొలువన్నాడు, ఇంకో ఇంకో వ్యవసాయదారుడు మా కొలుమని చెప్పిండు అని చెప్పి అంటుండు అంటుండు. ఎటువంటి మాకు సమాచారం లేదు. అటువంటి రైతు కూడా వచ్చి మళ్ళీ ముంగట మాట్లాడిండు, నాకు ఎలాంటి సమాచారం లేకుండా నా భూమి కొలిసిండు అని చెప్పిండు. నిన్న నిన్నటి సమయంలో మేము అందరం కలిసి ఇలాంటి ఎలాంటి రోడ్డు రాకుండా మేము ఆపేసినాం. ఈ ఇవాళ కూడా మళ్ళీ వస్తామన్నారు. మా ముందుకు ఇంక ఇదివరకు ఎవరు రాలేదు. వచ్చినా కూడా మేము మా రోడ్డు ఇట్లా వాడు మేము పోనీయం, ఏదైనా ఉంటే గోదావరి సైడు కరకట్ట వేసుకొని ఆ కరకట్ట మీదకి పోవాలని చెప్పి మన లక్షపేట రైతులు కానీ ఇటుకాల మోదల రైతులు కానీ మేము అందరం ఇక్కడ కలిసికట్టుగా మూకుమ్మడిగా మా ప్రాణాలు పోయినా తెగించైనా సరే మరి ఇటు ఇట్లా వాడు మేము రోడ్డు రా రోడ్డు రానియమని చెప్తూ ఇక ముందు మాకు ఎటువంటి కొలతలు కానీ ఏది జరగకూడదని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము రైతుల తరఫున. రైతులందరూ ఒకే కట్టు మీద ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొలిసే వీల్లేదు, సర్వే చేయడానికి వీల్లేదు. వచ్చినా కూడా మేము ఆ సర్వేను మేము నిలుపుదల చేస్తాము ఖచ్చితంగా. ఇదే మా అభిప్రాయం.
చేసిన సందర్భం ఏంటంటే, మా లక్షెట్టిపేట గ్రామ రైతులకు, మోదల రైతులకు ఉన్న భూములను ఇట్లా పడి రోడ్డు ఏదో ఫోర్ లైన్ సిక్స్ లైన్ అని వేయడానికి కొలతలు మొదలుపెట్టిండ్రు. కొలతలు మొదలు పెడితే నిన్న మేము ఆపేసినాం. అయితే మళ్ళీ ఇవాళ కూడా అత్తమని అన్న ఉద్దేశంతో వాళ్ళు అని పోయినరు. అయితే మేము ఇక్కడ అందరం కలిసి వాళ్ళ కోసమే చూస్తున్నాం. అయితే ఇవాళ ఇంకా రాలే. కాకపోతే మాకు ఉన్నదే ఎకరం రెండు ఎకరాలు ఇట్లా ఉన్న భూములు ఉన్న రైతులు ఉన్నాం మేము. అందుకోసం మాకు ఇట్లా వాడు వేస్తే ఆయనతో ఉన్నది పోతుంది, ఆయనతో సిప్ప పడుకొని మేము అడుక్కొని తినాల్సిన అవసరం వస్తుంది. అందుకోసం ఇది పాత హైవే లైన్ ఉన్న హైవే ఉన్నది కదా లక్షెట్టిపేట నడి అటు అవతల నుంచి main రోడ్డుకు అటు కొలతలు అయినాయి, అది శాంక్షన్ అయింది అన్నారు.
Main road main road
అయినా కానీ ఆ పెత్తందారులు, గుత్తేదారులు, భూములు కొని అమ్మేటోళ్ళు, రాజకీయ నాయకులు అందరు కుమ్మక్కయ్యి అది ఏం చేసిండ్రో ఏమో కానీ అది క్యాన్సిల్ అయింది. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇట్లా పడేద్దామని మళ్ళీ ప్రపోజల్ పెట్టి మళ్ళా ఇటు నుంచి కొలచడానికి వస్తున్నారు. కనుక మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్లకు భూమి ఇయ్యం, రోడ్డు మాకు అవసరం లేదు. అది పాత పద్ధతి ప్రకారము అక్కడి నుంచి కొలతలు వేసిండ్రు కనుక అటు నుంచే పోవాలి. ఏదైనా అటు నుంచి పోతేనే అందం ఉంటుంది. ఇట్లా వాటి మాత్రం మాకు భూములు పోతే మాకు మాత్రం చిప్పనే గతి. అందుకోసం మేము ఏ భూమి ఇయ్యము, ఏ రోడ్డు మాకు అవసరం లేదని మిమ్మల్ని కోరుతున్నాం.
ఇక్కడ జమైంది ఎందుకంటే మాకు ఉన్నదే అర్ధ ఎకరం, ఎకరం, ఎకరంన్నర. అది కూడా లక్ష పెట్టల రాయి భూమి ఇక్కడ బాగా లేదు. ఆ చివరి డ్యామ్ కింద సగం భూముల కన్నా ఎక్కువ మా భూములు పోయినాయి. ఇక మేము బతికేదే ఆ భూమిలో బతాను. నిన్న మోదల శివారులో మాకు ఇంటిమేషన్ లేదు, ఏం లేదు, మాకు ఏ నోటిఫికేషన్ లేదు. ఆ చివరి సర్వే చేస్తారు. మేము వాళ్ళు అడ్డుకున్నాం. ఏంది మా పరిస్థితి ఏంటంటే వాళ్ళు సర్వే చేస్తామంటే మాకు మాకు సర్వే నోటీస్ ఏది, మాకు చెప్పింది ఎవరు? మీ మీరు డోన్ కెమెరా ద్వారా ఆ కెమెరా ద్వారా మీరు సర్వే చేయి, మీరు గ్రే రోడ్ అంటే మేము మా బతికెట్లా అంటే నేను అడ్డుకున్నాం. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా లక్ష పెట్టి కట్టా అన్నారు. మేము రైతు అన్నాం ఇక్కడ ఉన్నాం. మా భూమి పోతే మాత్రం మేము మేము బతుకుడే వేస్తూ అసలు మాకు బతికే లేదు. అసలు లక్ష పెట్టి ఇట్లా రోడ్డు పడితే అన్న ఓన్లీ మొత్తం సగం ఉంది డ్యామ్ కింద, ఇక రోడే లేదు. ఇక మేము ఒక ఇల్లు తప్ప మాకు బువ్వకు కూడా ఉండదు. ఇక మా బతుకుని మీరే అర్థం చేసుకొని గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. ఇక మా రైతుల నోట్లో మన్ను కొట్టద్దు. ఇక దయచేసి మీరు దీని గురించి మీరు అందరు విలేకరులు కానీ అందరూ సోదరులు అందరూ చేరేసుకొని మామూలు వ్యాపారాల్సిన అడ్డుపడే చూసుకోవాలి. మేము మాత్రం అడ్డుపడే, అది ఏమైనా అడ్డుపడే. జై రైతాంగం.
రోడ్డు వద్దు, రోడ్డు వద్దు, పాత రోడ్డునే కంటిన్యూ చేయాలి, రోడ్డునే కంటిన్యూ చేయాలి. పాత రోడ్డు బంద్ చేస్తే ఊరుకోము, ఇట్లా వాడి ఎటు ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు రావద్దు. పాత రోడ్డుకు ఎవడు అడ్డు వచ్చినా ఊరుకోము, పాత రోడ్డే నడవాలి.